హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ఉన్న గెస్ట్ చాలా స్పెషల్ గెస్ట్. అంటే ఒక యూట్యూబర్గా తన కెరియర్ స్టార్ట్ చేసి అమ్మాయిలతో ఫ్రాంక్ వీడియోస్ చేసి వాళ్ళతో గొడవలు పడి చాలా కాంట్రవర్షియల్స్తో మునిగిపోయి తేలిపోయి ఫైనల్గా లారీ అనే సినిమాతో హీరోగా దూసుకొస్తున్న మిస్టర్ Srikanth Reddy ఈరోజు మన స్టూడియోలో ఉన్నారు. హాయ్ శ్రీకాంత్ గారు.
హాయ్ మేడం, నమస్తే, బాగున్నారా?
నమస్తే. నమస్తే, బాగున్నాను. సడన్ గా యూట్యూబర్ టు హీరో ఏంటి జర్నీ అనేది ఇక్కడ నుంచి ఇలా ఒకటేసారి?
యాక్టర్ అవ్వాలని వచ్చాను మేడం. దారి దొరక్క లేట్ అవి అటు ఇటు పరిచయాలు, లైక్ ఆడిషన్స్కి వెళ్ళి పరిచయాలు లేక యూట్యూబర్గా మొదలుపెట్టాను. తర్వాత ఇప్పుడు అవకాశం వచ్చింది, నేనే చేసుకొని సినిమా చేశాను. August 2 release.
Yes, ఎంతకాలం అవుతుంది మీరు యూట్యూబర్గా కెరియర్ స్టార్ట్ చేసి?
2020 జూన్ 14, 4 సంవత్సరాలు మొన్న జూన్కి. ఇప్పుడు జూలై అంటే 1 మంత్ దాటింది. 4 సంవత్సరాల 1 నెల, ఒక 1 మంత్.
ఓకే, రాయలసీమ పక్కన ఒక చిన్న గ్రామంలో పుట్టారు మీరు. అక్కడ నుంచి ఇక్కడ దాకా రావడం అనేది చాలా పెద్ద విషయం. కాకపోతే ఏంటంటే మిమ్మల్ని చూసినప్పుడు నాకు ఒక విషయం అర్థమవుతూ ఉంటుందన్నమాట. యూట్యూబర్గా స్టార్ట్ చేసి మీరు ప్రాంక్ వీడియోస్ చేసినప్పటికీ అమ్మాయిలతో తిట్లు తిన్నప్పటికీ కూడా వెనకాల మీ స్ట్రగుల్ అనేది చాలానే ఉంటుంది.
Yes madam.
So ఒక రకంగా చెప్పాలి అంటే ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేసి కొన్ని రోస్టెడ్ వీడియోస్ అవ్వచ్చు, ఇంకోటి ఇంకోటి చేసి మీరు పైకి రావడం అనేది వేరు. కానీ మీరు వెళ్ళిన దారిలో ఏంటంటే ఎవరికి ఎటువంటి ఇబ్బందులు ఎదురవ్వలేదు. ఫ్రాంక్ వీడియోస్ అనేసరికి అక్కడ మ్యూచువల్ అగ్రిమెంట్ మీద అది జరిగింది, కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏంటంటే మనకి
మ్యూచువల్ అగ్రిమెంట్ చేసుకుంటాం వాళ్ళతో. అంటే ప్రాంక్ వీడియోస్ ఏంటంటే చాలా మంది చేసేది తెలియకుండా చేసి ఫన్ చేస్తుంటారు, వాళ్ళని ఎదుటి వాళ్ళని తక్కువ చేయడం అట్లా.
ఎస్ ఎస్ ఎస్
నేను చేసింది ఎలా అంటే లైక్ what happened, ప్రతి ఒక్కరితో మాట్లాడి చేసుకొని జస్ట్ ప్రాంక్ అనే ట్యాగ్ లైన్ ఇచ్చాం, వాటికి అట్లా వ్యూస్ వస్తున్నాయి కాబట్టి. బట్ నేను అలా చేయలేదు, నా ప్రాంక్ వీడియోస్ నార్మల్గా చేశాను, మ్యూచువల్ అగ్రిమెంట్స్తో చేశాము, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు.
ఓకే, ముందే వాళ్ళకి ఇలా జరుగుతుంది అని చెప్పేసేసి చేసేవాళ్ళు.
మేము చేసిన వీడియోస్ అన్ని, అది కూడా నా షార్ట్ ఫిల్మ్ టైపు, జస్ట్ అమ్మాయిని నిలబడి హైర్ చేసుకొని అమ్మాయికి షార్ట్ ఫిల్మ్లో పేమెంట్ ఇస్తారు కదా, అలా ఇచ్చి నేను వీడియోస్ చేశాను. Nothing wrong, I mean like ఎవరికి ఆపద అండ్ మనస్పర్ధలు అటువంటి ఏమి లేవు.
సో కానీ ఏంటంటే అది చెప్పుకోవాల్సిన విషయమే, ఎందుకంటే మీరు ముందే వాళ్ళని మెంటల్గా ప్రిపేర్ చేసేసి సడన్గా వాళ్ళు భయపెట్టాల్సిన పని లేకుండా ఒక యాక్టర్స్నే ఒక ఫన్నీ ఫ్రాంక్ వీడియోస్గా తీసుకొని వచ్చి మీరు ఫన్నీ అవ్వనివ్వండి, ఇంకోటి ఇంకోటి అవ్వనివ్వండి.
వాళ్ళ యాక్టర్స్. నేను చదువుకున్నా మేడం, వాళ్ళకి ఎవరికైనా హాని కలిగినా, వాళ్ళు బాధపడినా, ఎక్కువ వాళ్ళని హ్యూమిలియేట్ చేసినా కొంచెం నాకు ఇష్టం ఉండదు. అందుకే నేనేమంటే స్క్రిప్టెడే చేశా. చాలా మంది అంటారు నువ్వు ప్రాంక్స్టర్ కదరా మళ్ళీ స్క్రిప్ట్ చేస్తావు అని, నేను చాలా మంది తిడుతుంటారు, స్క్రిప్ట్ వద్దురా మామ అని పెడుతుంటారు. కారణం నాకు ఎదుటి వాళ్ళని హర్ట్ చేయడం ఇష్టం ఉండదు, అందుకే నేను స్క్రిప్టే చేశాను, అది యాక్సెప్ట్ చేశాను. దాంట్లో రెవెన్యూ తక్కువ వచ్చిన, అంటే స్క్రిప్ట్ అని చెప్పడం వల్ల థ్రిల్ పోయి వ్యూస్ తక్కువ వస్తాయి, అయినా యాక్సెప్టెడ్ చాలు వచ్చిన కాడికి అట్లా.
కానీ మీరు ఎక్స్పెక్ట్ చేశారా మిమ్మల్ని మీరు హీరోగా స్క్రీన్ మీద చూసుకుంటాను అని చెప్పి?
అంటే అట్లా లైక్ చేసుకున్నా మేడం, యాక్టర్ వాళ్ళని వచ్చాను, అవకాశాలు ఇవ్వలేదు. డైరెక్టర్ వాళ్ళని వచ్చాను ఫస్ట్, సొసైటీ నన్ను హీరో చేసింది, అంటే ఆ ప్రెజర్స్ అన్నీ నన్ను అలా చేసింది.
Very good. ఫైనల్గా బిగ్ స్క్రీన్ మీద కనబడిపోతుంది.
Yes, August 2 Lorry Chapter 1. Yeah,
ఇప్పుడు ప్రెసెంట్ ఇష్యూ ఏంటంటే మీరు ఆల్రెడీ వినే ఉంటారు, ఒక పర్సన్ వచ్చేసేసి ఒక ఫాదర్ అండ్ డాటర్ బాండింగ్ గురించి చాలా అసభ్యంగా మాట్లాడారు.
western video, western వాళ్ళ వీడియో ఉంటే దాన్ని ట్రోలింగ్ చేస్తున్నారు,
ఎస్ ఎస్ దాని గురించి మన హీరోలు సైతం స్పందించారు. ఫస్ట్ సాయి ధరమ్ తేజ్ గారు ఒక ట్వీట్ చేశారు.
స్పందించారు మంచు మనోజ్ గారు
యా, సాయి ధరమ్ తేజ్ గారు చేసిన ట్వీట్ లో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని, రేవంత్ రెడ్డి గారిని, ఇక్కడ డిప్యూటీ సీఎంని అక్కడ డిప్యూటీ సీఎంని కూడా ట్యాగ్ చేసి పెట్టగానే వెంటనే నిన్న రేవంత్ రెడ్డి గారు స్పందించారు.
ట్యాగ్ చేసి హోమ్ డిపార్ట్మెంట్ రెస్పాండ్ అయ్యారు. అవును,
ఇదే విషయం మీద మంచు మనోజ్ గారు కూడా రెస్పాండ్
వీడియో కూడా డిలీట్ చేశాడు అతను. రైట్, క్షమాపణ కూడా చెప్పాడు.
అంటే దాన్ని ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి, అంటే ఇక్కడ ఇంత ఇష్యూ జరుగుతుందని తెలిసిన తర్వాత అతను క్షమాపణ కోరుతూ ఇంకొక వీడియో చేశారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఇది వైరల్ అయ్యి ఇంతమంది పెద్దవాళ్ళు స్పందించి ఉండకపోతే కనుక ఆ వీడియో అనేది అలానే కంటిన్యూ అవుతూ ఉండేది. జనరల్గా ఇప్పుడు మీరు ఒక యూట్యూబరే కాబట్టి నేను మిమ్మల్ని అంటే నార్మల్గా అడుగుతున్నాను, కంటెంట్ కోసం ఏదైనా చేసేస్తారా?
అంటే అదే ఉంది మేడం. ఇప్పుడు వాళ్ళొక్కరుగా వాళ్ళని ఆల్రెడీ శిక్షిస్తుంది as per the law going on. It's like ప్రతి ఒక్క వ్యక్తి కూడా మోరలిస్టిక్ వేలో లేదు మేడం. అంటే కొంచెం లగ్జరీలకు అలవాటు పడి కొంచెం ఇమీడియట్గా చేయాలి, ఇమీడియట్గా అయిపోవాలి అనే తరహాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే కష్టపడే తత్వం చాలా తక్కువైంది. రూమ్లో కూర్చోవడం, చిన్న కెమెరా, చైనా ఫోన్, ఏదో ఫోన్ పెట్టుకోవడం, నోటికి వచ్చిన కంటెంట్ పికప్ చేయడం, రోడ్డు మీద ఏది దొరికితే అది కంటెంట్ పికప్ చేయడం. ఆ కంటెంట్కి వీళ్ళు that like I don't know, like మన ఇంటి పక్కన ఉన్న ఊర్లో ఫ్రెండ్స్నే మనం ఒరే తరే అనలేం, తిట్టలేం. ఫ్రెండ్స్నే బాగా పరిచయం ఉండి ఏళ్ళ తరబడి నడిచే వాళ్ళనే. అటువంటిది ఒక వ్యక్తిని లా ఇటువంటి బూతులు చాలా వాడుతున్నారు, ట్రోలింగ్లో చాలా వాడుతున్నారు. ఇప్పుడు నేను వీడియో చేసేవన్నీ ఏంటంటే మేము మ్యూచువల్ అగ్రిమెంట్లో చేస్తున్నాం. అండ్ అది కూడా మేము అటువంటి బూతులు ఏముండవు. నా just pranks, I love you, ఎందుకు లవ్ చేయవు, ఇట్లా ఒక ఎంటర్టైన్మెంట్లో ఒక కళ. ఇప్పుడు 9 కళల్లో ఒక కళ అనుకోండి, ఆ కళలో ఈ కళ ద్వారా మేము చేస్తున్నాం తప్ప అది కూడా ఒక యాక్టర్లు, వాళ్ళు కూడా యాక్టర్లు సొసైటీలో నార్మల్గా జనరల్ పబ్లిక్ మీద కాదు. కొంతమంది ప్రాంక్స్టర్ రియల్గా చేస్తున్నారు, that's wrong. అది ముంబైలో బ్యాన్ అయింది, ఇప్పుడు హైదరాబాద్లో చాలా చోట బ్యాన్ అయిపోయింది, క్లియర్ అయిపోయింది. బట్ ఈ ట్రోలింగ్ అనేది సో మచ్ వాళ్ళది నెక్స్ట్ లెవెల్ అనమాట. అంటే ఒక సినిమా సరిగా బాగలేకపోయినా వాళ్ళు దాన్ని ప్లాట్ఫామ్గా తీసుకొని దాన్ని తీసుకొచ్చి ఎక్కడి నుంచో తీసుకొచ్చి కూర్చోబెట్టి హ్యూమిలియేట్ చేయడం, సో మచ్ డిగ్రేడ్ చేయడం, లా పదాలు వాడడం, ఇష్టం వచ్చినట్టు వాళ్ళని తిట్టడం. అట్లా తిడితే వ్యూవర్స్ కూడా అలానే చూస్తున్నారు. అంటే లైక్ ఎలా అంటే ఒక వీకర్ సెక్షన్ ఉంది మేడం మన సొసైటీలో, కొంచెం వీకర్ సెక్షన్ ఉంది. ఆ వీకర్ సెక్షన్ ఎలా ఉందంటే, అంటే అందరూ ఉంటారు సొసైటీలో, అందరూ ఉంటారు, దాంట్లో వీకర్ సెక్షన్ ఎక్కువ ఉంది మన దాంట్లో. దాంట్లో మనం ఉన్నామా లేదా అనేది మన లివింగ్ స్టైల్ చెప్తుంది, మనం ఎలా ఉన్నామా అనేది. సో వాళ్ళు ఇప్పుడు అతను ఏదైతే చేసిండో తన వీడియోలు నైట్ చూసాను నేను, అంటే నైటే నాకు పాపప్ వచ్చింది, ఏంది ఇది అంటే అందరు దాని గురించే చూస్తున్నారు, ఏంది ఇది అని ఓపెన్ చేస్తే అదే తండ్రి తన బెల్ట్ ద్వారా ఉయ్యాలలో పాపని జస్ట్ అట్లా క్రాడిల్ లాగా ఊగిస్తూ ఉంటే దాని గురించి వీళ్ళు it's like something ఒక వెస్ట్రన్ డ్యాన్స్ వచ్చింది, ఒక బెల్ట్తో డ్యాన్స్ వేసే డ్యాన్స్, దానికి దీనికి పోలిక చేసి దానిలాగా మాట్లాడారు వాళ్ళు. అండ్ అది చిన్న పాప, అది ఆ విషయం వచ్చేసి ఉండేది ఇన్కల్కేట్ అయింది చిన్న పాపతో అండ్ ఫాదర్తో బాండింగు, అది వేరే వాళ్ళ దేశం. అసలు ఈ దృక్పథం ఎందుకు వచ్చింది అనేది అంటే వాళ్ళు ట్రోలింగ్ ఎక్కువైపోయింది. దీని గురించి హానెస్ట్గా చెప్తున్నా, government why it is not going on social media అంటే సోషల్ మీడియా పైన పెట్టుకోలేదు ఇంట్రెస్ట్, ఎందుకు చూడట్లేదు అని ఆలోచిస్తే ప్రతిదీ మంది చాలా దాన్ని ఏమంటారో హైరార్కీ చాలా పెద్దది. గ్రౌండ్ లెవెల్ నుంచి బిల్లులు తీసుకురావాలి, సెంట్రల్ లెవెల్లో బిల్లులు తీసుకురావాలి, అందరూ అపోజిషన్ చేస్తారు, చాలా థింగ్స్ ఉంటాయి వీటన్నిటికీ. అంటే ఒక బిల్లు తీసుకురావాలి, ఒక చట్టం తీసుకురావాలంటే చాలా కష్టం ఉంటుంది పెద్ద మన ప్రజాస్వామ్య దేశంలో. ఇవన్నీ తీసుకురావాలంటే టైం పడుతుంది. ఇప్పుడు సోషల్ మీడియా బాగా అగ్రెషన్ అయింది జస్ట్ 5 years back, ఒక 5 years నుంచి బాగా అగ్రెషన్ అయింది. బిఫోర్ కొంచెం ఫోన్లు ఉండే, ఈ 5 years నుంచి బాగా అగ్రెషన్ అయింది. సో ఎవల్యూషన్లో వస్తుంది, చట్టం వస్తుంది and it will control. But ఈ పోక్సో, ఈ పిల్లలు, ఈ వీటి గురించి చేయడం అది సమంజసం కాదు, కరెక్ట్, అది కరెక్ట్ కాదు, తప్పు. అండ్ వాళ్ళు ఎందుకు లేదు అంత వయసు 30+ ఉంటాయి అతనికి. I think how far it is correct అని నాకు కూడా కొంచెం అనిపించింది. It's not at all correct.
30+ ఉన్నా ఎంతున్నా ఇప్పుడు అతను కూడా రేపటి రోజున ఫాదర్ అవుతాడు.
ఫాదర్ అవుతాడు,
సో ఇప్పుడు అతనికి తెలియకపోతే, అది తెలియకపోవడం కాదు, అతనికి బుద్ధి లేకపోతే మనం క్లియర్గా చెప్పాలి అంటే అతనితో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు.
అవును,
సో ఇతను ఏదైనా కానీ ఇప్పుడు మీరుంటారు సార్, ఒక గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్ నలుగురు కూర్చొని ఉన్నారనుకోండి, మీకు కరెక్ట్ అనిపించింది పక్కన వాళ్ళకి కరెక్ట్ అనిపించింది.
సంథింగ్ ఫ్రూట్ఫుల్ గురించి మాట్లాడండి ఏదన్నా, సొసైటీ గురించి ఏదైనా. అది కానీ డిగ్రేడింగ్ గా ప్రతి ఒక్కరిని తక్కువ అంచనా వేయడము,
సొసైటీ గురించి మాట్లాడుకోకపోయినా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కూర్చున్నప్పుడు చిల్ అవడానికి ఫన్నీ కామెంట్స్ ఏదో చేసుకుంటారు. ఒక హీరోయిన్ ఒక అమ్మాయో లేకపోతే ఇంకొక అబ్బాయి గురించో ఫన్నీగా ఏదో ఒకటి మాట్లాడుకుంటారు.
పెద్దవాళ్ళ గురించి, రైట్.
మాట్లాడుకున్నప్పుడు అదంతా కూడా ఒక క్వాలిటీ కన్వర్జేషన్ గా వెళ్ళాలి. కానీ యూట్యూబ్ లో ఒక అంటే నైతిక విలువలు ఏమైపోతున్నాయి సార్? ఒక డాటర్ని ఒక ఫాదర్ని అంత నీచంగా అంత అబ్యూస్ చేశారు అంటే
అదే madam, easy easy grow easy money and ఎదగాలని ఒక ట్రోలింగ్ ఛానల్స్ తెలుగులో ఒక 40-50 ఉన్నాయి ఆల్మోస్ట్. ఒక గేమ్ తీసుకుంటారు, గేమ్లో ఉన్న ఫీడ్ని తీసుకుంటారు, ఆ ఫీడ్ మీద వీళ్ళు మాటలు చెప్తూ ఉంటారు. అదే ఎగ్జైటేషన్తో ఆ థ్రిల్లో చూస్తున్నారనమాట. ఎప్పుడైతే ఈ కరోనా వచ్చిందో, కరోనా వచ్చిన నుంచి ఆ మనుషుల యొక్క టైం చాలా వాల్యూ అయిపోయింది. వాళ్ళు ఏం చేశారంటే కంప్లీట్గా ఆల్గారిథంకి అలవాటు పడిపోయారు. సినిమాలు కూడా చూడట్లా. సినిమాలు ఫ్లాప్ అయితే సినిమాలు తీసుకొచ్చి మాట్లాడతారు, ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిలు ఉంటే అమ్మాయిలు తీసుకొచ్చి మాట్లాడతారు. అసలు అంత ధైర్యం మేనేజ్ చేస్తా నాకు అర్థం కాదు. వాళ్ళకి వాళ్ళ పెరిగిన విధానమా, వాళ్ళు చూసే విధానమా, సొసైటీ అలా తయారవుతుందా లేదా కంట్రోల్ లేకపోవడమా అని అనాలిసిస్ చేస్తే ఏంటంటే జస్ట్ 5 years back వచ్చిందండి ఈ సోషల్ ప్లాట్ఫామ్స్ అన్ని. చట్టం వస్తుంది, తప్పకుండా వస్తుంది. జస్ట్ గివ్ సమ్ టైం అనమాట. అండ్ బై the time కొంచెం కంట్రోలింగ్లో వీళ్ళు ఉండాలి. ఇది ఇండివిజువల్ ఆలోచన, ప్రతి ఒక్కరు ఇండివిజువల్గా ఆలోచించాలి. ఎవడో ఏదో చేసేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండివిజువల్గా నైతిక విలువలు, రెడ్ లైట్ అయితే ఆగాలి, గ్రీన్ లైట్ అయితే వెళ్ళాలి అనేది ఒక మోరలిస్టిక్ వాల్యూలో మనం నేర్చుకోవాలి అనేది చదువుకునేటప్పుడే నేర్పిస్తే. అండ్ వీళ్ళు పేరెంటింగ్ కూడా ఉండాలి అందులో. పేరెంటింగ్ అంటే అరే నువ్వు ఏం చేస్తున్నావురా అని క్వశ్చన్ చేయాలి పిల్లలు ఏమైనా తప్పు చేస్తుంటే అనేది ఉంటుంది. సో ఇవన్నీ అనమాట. బట్ ఇప్పుడు నా వ్యూవర్స్గా నేను ప్రాంక్ చేస్తున్నా కాబట్టి నన్ను కూడా అనొచ్చు ఇవి ఇట్లా చేసింటామని. నాది అందుకే ముందుగా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చా, what I did అనేది. నాదంతా తెలిసిన వాళ్ళతో నేను చేసుకున్నాను విత్ మ్యూచువల్ అగ్రిమెంట్. అండ్ దాంట్లో కూడా చాలా తప్పు, నేను కూడా కొంచెం మిస్టేక్ అక్కడ వాళ్ళకి లైట్గా ఉంటుంది. అందుకే 18+ అని నా వీడియోలో 18+ వాళ్ళకే వెళ్తాయి. అండ్ ప్రజెంట్గా అవి ఆపేశాను, నేను యాక్టర్ వల్ల నా చూజ్లో వచ్చాను. బట్ వీళ్ళు చేయడం మటుకు honestly not acceptable and appreciable.
ఒక యూట్యూబర్గా మీరు స్పందించారు, ఒక హీరోగా అయితే ఇలాంటి వాళ్ళకి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
లాంగ్వేజ్ ఆలోచించండి ఎప్పుడైనా. తొందరగా అవ్వాలని, బూతులు మాట్లాడితే స్పీడ్గా వస్తారని ఇవి ఆలోచించద్దండి. లాంగ్వేజ్ ఆలోచించండి, కష్టపడేది ఆలోచించండి, కష్టపడి ఎదగండి. It takes time but it gives you good fruits అనమాట. అంతేగాని లాంగ్వేజ్ లేకుండా పద్దెనికల్లా అయిపోవాలని ఒకరిని తిడితే వైరల్ అయిపోతావు, తర్వాత ఏంటి దానివల్ల నీకేమొస్తుంది?
అతను 1,00,000 మందికి పైగా సబ్స్క్రైబర్స్ అయితే 179K subscribers ఇప్పుడు ప్రెసెంట్ ఉన్నారు.
179K ఉన్నారు అతనికి.
కాకపోతే ఏంటంటే ఇది జరిగిన తర్వాత అతను మరి దీన్ని ఎలా తీసుకుందాం అనుకున్నాడో నాకైతే తెలియదు. కానీ ఇది జరిగిన తర్వాత ఈ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా ఇతని గురించి బాగా మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఏది మాట్లాడుకున్నా కానీ పాజిటివ్నెస్ అనేది లేదు, కంప్లీట్ గా నెగటివ్.
అవును, పెట్టే ప్రతి కమెంట్ కూడా అలా పెడుతున్నారు. ఒరే పెద్దగా వాళ్ళ గురించి మాట్లాడితే ఎవరు పట్టించుకోరు. I mean like అది కూడా తప్పే. నన్ను అడిగితే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎదుటి వ్యక్తి గురించి అన్అఫీషియల్గా నాన్ సెన్స్గా మాట్లాడడం not at all correct. Because ఆ బిజినెస్ మనకు తెలియదు, వాళ్ళ పరిస్థితి మనకు తెలియదు, వాళ్ళ అప్బ్రింగింగ్ మనకు తెలియదు, వాళ్ళ కల్చర్ మనకు తెలియదు, వాళ్ళ విధి విధానాలు మనకు తెలియదు, వాళ్ళ పరిస్థితులు తెలియదు, ఏం తెలియదు. అలాంటప్పుడు వాళ్ళు మాట్లాడమే కరెక్ట్ కాదు. సో వాళ్ళు ఎలా అంటే ఇండివిజువల్గా ఆలోచించాలి. మెయిన్ తొందరగా ఎదగాలనే తపనలో ఇలా చేస్తున్నారు. That's not at all correct. That give you bad results at any time. And అలా చేయడం తప్పు. అండ్ ఈ 5 years అయింది కాబట్టి సోషల్ ప్లాట్ఫామ్స్ ఎక్కువ బాగా అగ్రెషన్ వచ్చి అండ్ త్వరలో చట్టాలు వస్తాయి. వచ్చిన తర్వాత ఇవన్నీ బ్యాన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ యూట్యూబ్ కూడా అంటే YouTube it is going well, but దానికి తెలియకుండా చేస్తున్నారు. అంటే ఇప్పుడు యూట్యూబ్ ఏదైనా డిటెక్ట్ చేసింది అనుకో, దానికి తెలియకుండా ఆల్టర్నేటివ్ డిటెక్ట్ చేస్తున్నారు వీళ్ళు. కొత్త ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఉందనుకోండి, అది చేస్తే బ్యాన్ చేస్తారు YouTube. Third party platform అని, అంటే గూగుల్లో లేని బెట్టింగ్ యాప్ అథరైజేషన్ లేని యాప్ను మనం యూట్యూబ్లో, యూట్యూబ్ అనేది గూగుల్దే. సో మనం యూట్యూబ్లో ప్రమోట్ చేస్తే గూగుల్దే కాబట్టి అది డిటెక్ట్ చేసి బ్యాన్ చేస్తుంది. కానీ దాన్ని డిఫరెంట్గా ఏదో విజువల్గా యాడో డీప్గా సైడ్ పెట్టి దానికి ఒక పోస్టర్ వేసి అట్లా తెలియకుండా ఆల్గారిథం కూడా డిటెక్ట్ చేయకుండా, హ్యూమన్ బ్రెయిన్ అంటే అంతుంది. అంటే ఈజీ మనీ కోసం ఇదంతా,
ఈజీ మనీ కోసం. ఇప్పుడు ఇతనికి కఠినంగా శిక్ష పడాలి అని మీరు అనుకుంటున్నారా?
అనుకుంటేనే పడాలి పడాలి, అది యాజ్ పర్ the procedure వెళ్ళిపోతారు. అండ్ నేను అనడం ఏంటంటే trollers especially please be careful. తొందరగా ఎదగాలి, డబ్బులు వస్తున్నాయని తొత్తరపడద్దండి, తిట్టడం కరెక్ట్ కాదు ఎవరినైనా. అదే కాదు ఇప్పుడు అమ్మాయిని అది వదిలేది చిన్న, అది చాలా పెద్ద ఇష్యూ. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న చిన్నవి ఉంటాయి కదా, ఇవి ఇన్స్టాగ్రామ్లో అమ్మాయిలు డాన్స్ చేస్తుంటారు హాట్ హాట్గా, వాళ్ళు ఫాలోవర్స్ కోసమే, అందరు ఫాలోవర్స్ కోసమే ఈ కమర్షియల్ మెంటాలిటీలో ర్యాట్ రేస్లో ఇలా చేస్తున్నారు. ఈ ర్యాట్ అంటే సంపాదన చేయాలి, ఎదిగిపోవాలి, తొందరగా అయిపోవాలి అని అలా చేయడంలోనే ఇది ఎంత తప్పు జరుగుతుంది. దాంట్లో లిమిట్స్ అనేది అంటే 18+ వాళ్ళకి ఇంకా 18+ అంటే ఇంకా 18+లో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. చెడ్డోళ్ళు అంటే చెడ్డని కాదు, వాళ్ళ వాళ్ళ మొరాలిటీ పెంచుకుంటున్నారు, రకరకాలుగా చేస్తున్నారు. కానీ ఎంతవరకు చేస్తున్నాం అనేది ఇండివిజువల్ వాళ్ళ ఆబ్లిగేషన్, వాళ్ళ పేరెంట్స్ ఆబ్లిగేషన్, వాళ్ళ యొక్క సొసైటీలో వాళ్ళకున్న విలువ, వాళ్ళ ఇష్టం, అది మనం చెప్పకూడదు. కానీ చిన్నపిల్లలు అండ్ కొన్ని థింగ్స్ ఉంటాయి, కొన్ని మోరల్స్ ఉంటాయి, ఎథిక్స్ ఉంటాయి. జీవన విధానంలో, జీవన శైలిలో మన యొక్క బ్రతుకు జీవనాన్ని అది దృక్పథంగా తెలిపి చూపుతుంది అనమాట మనం మాట్లాడే మాట. కాబట్టి ఆలోచించి చేయాలి. అండ్ వాళ్ళకు యాజ్ పర్ the rules పడిపోతాయి, శిక్షలు పడిపోతాయి. అండ్ వీడియో కూడా డిలీట్ చేశాడు, క్షమాపణ చెప్పాడు. Not appreciable. Trollers especially correct కాదు. ప్రాంక్స్టర్స్ కూడా ప్రాంక్స్ చేయండి అయ్యా, మీరు ఏమైనా హైర్ చేసుకొని చేసుకోండి, మీ ఇష్టం, just entertainment purpose, but not at all correct to hurt individual అన్న నా ఒపీనియన్. నేనైతే ఎవరిని హర్ట్ చేయలేదండి, అది విషయం.
Okay, thank you sir.
Thank you so much madam. And August 2 Lorry Chapter 1 please చూడండి అండ్ సపోర్ట్ చేయండి. Love you all.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.